లాస్ట్కి వచ్చేసి అటువంటి చదువు చదవడం వల్ల జాబ్ వస్తుంది, జాబ్తో పాటు షుగర్ వస్తుంది, జాబ్తో పాటు బీపీ వస్తుంది, జాబ్తో పాటు హార్ట్ అటాక్. చెప్పండి, ఇంత చదువుకొని కూడా శరీరానికి దృఢత్వం లేకపోతే అతడు చేసే పనిలో నైపుణ్యత ఎక్కడ ఉంటుంది? అందుకే స్వామీజీ చెప్తూ ఉంటారు, మన ఋషులు మునులు చెప్పారు, మీరు ఒకవేళ యోగ సాధనతో చేస్తే ప్రతి పనిని, ఆ ప్రతి పనిలో దృఢత్వం వస్తుంది, ప్రతి డిపార్ట్మెంట్లో నైపుణ్యత వస్తుంది. అరే వీళ్ళే రోగులైతే సమాజానికి సేవ చేసే నేటి బాలలు రేపటి పౌరులు, వీళ్ళే రోగులైతే సమాజానికి ఎటువంటి మార్గం చూపిస్తారు? చూస్తున్నాం యువత వ్యసన పరులు అవుతున్నారు. ఒక వ్యసన పరుడు కొన్ని స్కూళ్ళలో చూస్తూ ఉంటే వాడు గుట్కాలు నమ్ముతూ పిల్లలకు చదువు నేర్పిస్తున్నారు. ఒకవేళ టీచరే గుట్కాలు నమ్ముతూ అనేక వ్యసనాలతో ఉంటే అటువంటి టీచర్ని చూసే పిల్లలు ఎలా బాగుపడతారో అర్థం చేసుకోవాలి. కేవలం టీచరే కాదు, మనం ఏ డిపార్ట్మెంట్ చూసినా పోలీస్.